హాయ్, హలో, నమస్తే అండి. అందరికీ గోరింటాకు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం కదండి. ఈ గోరింటాకు ఎర్రగా పండాలంటే ఏం చేయాలనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా ఇంట్లో వాటితోనే తయారు చేసుకోవచ్చండి. గోరింటాకు మంచిగా వాష్ చేసి అయితే తీసుకున్నాను. గోరింటాకు మిక్సీ జార్లో వేసుకొని నేనైతే ఇక్కడ రెండు ఉక్కపెల్లు దంచి వేసుకున్నాను. ముందుగా నానబెట్టుకున్న చింతపండు, ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఈ ఆకైతే మొత్తం మెత్తగా అయ్యేదాకా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. అంతేనండి, గోరింటాకు తయారైపోతుంది. నేనైతే ఇక్కడ వన్ అవర్ అయితే పెట్టుకున్నానండి. చూడండి, గోరింటాకు తీసిన తర్వాత చూపిస్తున్నాను ఎంత ఎర్రగా పండిందో. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.